నీ బావ సరిపోను. ఏం బావా చాలా ఇబ్బంది ఉంది బావా.
ఏ ఎట్లా ఏం చేస్తావు అబ్బా ఇప్పుడు? అందరూ అదే అదే పరిస్థితి.
ఏ లేదులే బావా, నీకు నాకు చాలా తేడా ఉందిలే ఓ బావా,
ఆ? ఏం తేడా తేడా? ఆ, చెప్పు ఏంటి ఎట్లా ఏదైనా ప్లాన్ చెప్పు ఏదన్నా.
ఏ వాని యాళ్ళు పెద్ద బాధ పెట్టినారు బావా.
ఎవడాడు?
వాడే మొన్న ఇయ్యలేదు ఒక ఐదు లక్షలు.
అవులే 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 అవులే.
వాడొకడును ఆ పెద్ద బా పెద్ద ఆమె పెళ్లికి తీసుకున్నాడు ఆ మూడు లక్షలోడు.
ఆ, వాడు ఆయన ఐదు మూడు ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు బావా, ఏం చేయాలో అర్థం కాకుండా బావా, పెద్ద బాధ పెడుతున్నారు బావా.
ఆ, బా బా అడుగుతారు మళ్ళా. అవు వాడు
సరే ఏంది ప్లాన్ అంటే ఏం ప్లాన్ చెప్తావు బావా?
ఇప్పుడు ఏంలే, ఇప్పుడు వర్షాలు మొదలైనాయి, ముంగారి వర్షాలు.
అవును ఓ దానికి దీనికి ఏం సంబంధం బావా?
ఏమి తొలకరి వాన, తొలక ఇట్లా చెప్తాను, తొలకరి వాన పడుతుంది కదా చినుకులు.
అవును.
మళ్ళీ ఇంకా ఇప్పుడు చేనుల్లో అక్కడ పత్తికొండ దగ్గర జొన్నగిరి అని ఉంది, అక్కడ వజ్రాలు వేటాడుతుంటారు అంతా. ఎక్కటుంటూ సర్కార్ గుంటూరు, విజయవాడ, మచిలీపట్నము, ఆ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, శ్రీకాకుళం ఇట్లా వస్తుంటారు జనం. వచ్చి ఎతుకుతూ ఉంటారు. అదే పనిగా టూరిస్ట్ వచ్చినట్టు వెహికల్స్లో వచ్చి ఆడ ఎత్తుకోవడము, రోజు ఎత్తుకోవడం, పోయి పత్తికొండల్లో అన్నతన ఆ అన్నం తిని పండుకోవడం లాడ్జిలో. మళ్ళీ మరుసటి రోజు అయిపోయింది. ఏమంటే అదృష్టం అది. ఒకటి వజ్రం దొరికిన వాళ్ళకి దొరికినట్టు అదృష్టవంతులు.
నమస్తే నవ్వు.
ఆ?
నమస్తే
లక్ష.
నమస్తే
నమస్తే నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నమస్తే, కూర్చో.
ఏం రెడీ అవుతున్నారు? యా ఊరికి పోతున్నారు ఏం కదబ్బా?
ఆవు ఏం నేను చెప్పుకోలేసినోడు చాలా ఇబ్బందుల్లో ఉండ నేను.
ఏమి ఏ అవు అంటే ఏమి మొన్న వాడు చాలా గట్టిగా అడుగుతుండే, ఎంత ఇవ్వాలి వానికి?
వాడు కొంచెము లేదులే
యాభై లక్షలా?
ఎనిమిది ఎనిమిది
తక్కువనే
మళ్ళీ వాడు
ఐదు
అయినా
చూడు నా ఏళ్ళు ఎట్లా చెప్తున్నాడు.
మూడు ఎనిమిది.
సరేలే, ఇంకా వాడిని వడ్డీతో అందగలం కానీ యాభై అయి ఉంటుంది.
అవునులే, ఏ అంత బాకీ ఏంటి చేస్తే నువ్వు?
అదే కదా పెళ్ళిళ్ళు చేసినాడు పాపం.
అదే పిల్లల పెళ్ళిళ్ళు మంచి
ఏం చేస్తావు, ఏదో మంచి ఇంట్లోకి ఎంచుకున్నాడు.
ఏం చేస్తావు చేసినాను.
ఏం ఉన్నాడు కానీ ఊరికి పెద్ద మనిషి ఒక్కటి ఐడియా ఈడు.
ఏం చేస్తావు బా?
అదే మా బావ ఏదో ప్లాన్ చెప్తానంటే ఇట్లా వస్తానమాట.
అదే అదే
ఏం ప్లాన్ అప్పా?
అదే మా బావ ప్లాన్ చెప్
అదే స్వామి.
దొంగతనానికి ఏమైనా ప్లాన్ వేసినారేం కదా?
ఏ వద్దు వద్దు వద్దు, ఊరుకోనా మనకి వద్దు ఆ శాస్త్రాలు
ఏంది పిల్లోడు ఇప్పుడే ఇరుక్కోవడము, మళ్ళా నువ్వు దాంట్లో ఇరికి ఎద్దునైనా మమ్మల్ని.
మళ్ళీ ప్లాన్ అంటే ఇంకా అదే అనుకుంటే.
వద్దులే మనకి.
మా బావ చెప్తున్నాడు, ఇను ఇను
ఇప్పుడు
చెప్పప్పా.
చెప్పు బావా.
జొన్నగిరి అని ఒక ఊరుంది పత్తికొండ దగ్గర. అక్కడికి అక్కడ ఎక్కడో తూర్పు సైడ్ వాళ్ళు జిల్లాల వాళ్ళు వస్తుంటారట.
అంటే అంటే మనం పోకూడదా?
ప్రతి సంవత్సరం ఇటు వర్షాలు మొదలు పెట్టిన మనం పోవచ్చు.
మళ్ళీ అట్లా చెప్పు.
దానికే బాగా చెప్తుండే ఏమన్నా పోయేస్తాం అట్లా వజ్రాలు మామూలు
అంటే ఏం దొరుకుతాయడా?
వజ్రాలా?
వజ్రాలు
ఓరని అమ్మ, మరి ఇంతసేపు చెప్పవే బావా నువ్వు.
అదే దాని కొరకే ఓ ప్రతి సంవత్సరం వచ్చి ఎతుకుతా ఉంటారు.
నిజంగా దొరుకుతాయా?
ఏ బావా నువ్వేం బావా ఇంతసేపు నాకు చెప్పకుండా నువ్వు ఆ పిల్లోనికి చెప్తావు బావా?
నీకు దొరికిందా?
ఏమి బావా నువ్వు?
కాదు పెద్దయా, నీకు దొరికిందా?
నాకు దొరకలే, దొరికిన వాళ్ళు పేపర్లు వేస్తుంటారు చాలా మంది.
అవునా?
ఆ
లే బావా, ఓ బావా, ఒక వజ్రం ఒకవేళ దొరికితే ఎంత ఉంటుంది బావా?
ఏమన్నా మనకి తెలియదు తెలుదు.
ఒక వజ్రం యాభై వేలు ఉంటుంటుంది చూడబ్బా, యాభై అరవై చెప్తా.
యాభై వేల? యాభై వేలు అది ఏం మనం కూడా కూలి పని చేసుకుని బతకొచ్చు.
దాన్ని బట్టి దాని విలువ బట్టి ఉంటుంది, దాని వాల్యూ, దాని పవర్ పవర్ గింతదున్న పవరు.
అవులే, పెద్ద దొరకొచ్చు, చిన్న దొరకొచ్చేమో. అంటే అట్లా కాదు, కొంచెం ఈ సైజ్ దొరికిందంటే ఎంత?
అది దాదాపు యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు చేస్తుంది.
ఇంతలా ఉంది
ఆ మళ్ళీ పవర్ ఉంటే,
పోనప్ప, ఇంత చిన్నది దొరికిందనుకో
పవర్ పవర్ ఉంటే అంటే నేను ఇంకా అంతే ఇరవై పదహైదు పది
అంతే.
అంటే ఇరవై రూపాయల ఇరవై లక్షలా?
లక్షలు. ఆ మళ్ళా
అనవు అన పోంపానా, ఇది కాదు, ఇది నీ బాకీలని తెగాలంటే మా మంచి వజ్రం దొరుకుతా అంటే ఈ ఎట్లా ఎట్లా వచ్చింటాయి వజ్రాలు?
అవి భూమి చేయి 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 ఆ
కొంచెం చెల్లి మా వాడు కూడా ఫోన్ చేస్తాను, వాడు అప్పుల్లో ఉన్నాడు. ఈ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
లే బాబా.
భూమి వదినట్టాడిది. ఏదో పూర్వం రాజులు పాలించినారంట అక్కడ, కృష్ణదేవరాయలు వీళ్ళందరూ పాలించినారంట. దానికి పేరు అని ఆడ నిజంగా అప్పుడు ఉన్నాయి, అంత లేని దొరకవు.
లే లే పెద్ద ఎప్పుడు పోయేది మనము?
జింకలు వర్షానికి ఎగురుకుంటూ పోతుంటాయి. రేపే
రేపేనా?
రేపా?
లే రేపు ఏమన్నా ఖాళీగా ఉన్నావు లే నువ్వు? లే నీకు అప్పులు గిప్పులు ఉన్నాయి కదా ఆడ వజ్రాలు దొరుకుతాయంటలే.
అమ్మా
ఖాళీగా ఉన్నావు లే నువ్వు? లే నీకు అప్పులు గిప్పులు ఉన్నాయి కదా ఆడ వజ్రాలు దొరుకుతాయంటలే
అమ్మా జొన్నగిరి
జొన్నగిరిలో. లేని మంచిగా ఊరికే రా, లారీ గిరి ఎందుకులే, లారీకి వేసుకుని వస్తావా వజ్రాలు?
ఏ వద్దు వాయబ్బా దొరికేది ఇంత అదృష్టం ఉంటే
నీ తికినా కొడక అదృష్టం ఉండాలన్నా.
మళ్ళా ఊకే దొరుకుతుందా?
మరి ఊకనే
లే ఉండే మళ్ళీ చేస్తాను నీకు ఫోను.
ఎతకాల మనం
కాదప్పా అదృష్టం ఉండాలన్నా మళ్ళీ దాంట్లోకి ఎందుకు
మళ్ళీ దొరకాలి కదా నీకు. పోతేనే రాళ్ళు ఏమన్నా దొరకనిక ఎతకాల మనం.
లే బావా, కాదు బాబా,
అంటే ఖచ్చితంగా దొరుకుతుందా
మన అదృష్టం అది.
అట్లా చెప్పు.
దొరికిందనుకో నీ నీ రాత మారిపోతుంది ఇంకా. అంతే అంతే అంతే.
బా లే నువ్వు నా మాట విన్నా, నీ అప్పులన్నీ పోవాలంటే వెతకాల్సిందే.
పోతాయి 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 ఖచ్చితంగా.
నువ్వు పోయేది పెద్ద పని కాదు.
కాదు ఎట్లా రూట్ అది ఏం మనకు తెలియదు కదా.
ఇప్పుడు మనం ఏంటంటే అడిగి పోతాం.
అవు పోతామప్పా, రూట్ చెప్పంటే పోతాంలే.
రూట్ అంటే
కాదు చిన్నోడా, పోయేది పెద్ద పని కాదు. ఈడ భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఇంట్లో కూడా వాళ్ళకి సరిగా లేదు.
కాదనా ఇప్పుడు దొరికితే అయిపోతుంది కదా అంత పంచాయతీ.
అవును, నేను పోయి వచ్చేంత వరకు ఇల్లు వనాసం ఉండాలి కదా, ఈడ
మళ్ళీ
జరగాల కదా అంటాడు ఇంట్లో బువ్వ నీళ్ళు
ఇల్లు జరగాలి కదా.
చూడప్పా ఇప్పుడు అది కావాలి ఇది కావాలంటే ఆడైతుంది.
అది ఒక్కటి.
ఒకసారి పోదాము, అదృష్టం మీ అదృష్టం ఎట్లుందో.
లే చిన్నోడా, ఒక చిన్న ఒక చిన్న పని చేయరాదు మరి.
అదే కదా
నువ్వు బావ కలిసి ఒక ఇరవై కేజీల బియ్యం ఇస్తే చేసి మీ అమ్మ
బా ఈడ అసలు లేదా అంటే పిల్లలు ఎంతమంది అన్నట్లే.
ఈయనేందో
ఇంత సాయం చేయండి.
యాడప్పా మేము కూడా అదే పరిస్థితి. లేకపోతే నేను ఎందుకు వస్తాను వజ్రాలు ఎతికేకి?
అందరికీ పరిస్థితి బాగాలేదు. ఏదో వాళ్ళే కూలినాలు పోయి చేసుకొని బతుకుతారు.
ఆ నేను నిన్న ఏమో కొంచెం యాదో కొంచెం వేరే వాళ్ళ దగ్గర అప్పు ఇప్పించుకొని కొంచెం కొత్త వేసుకొని వస్తాను నేను.
కాదు అది సరే.
నేనే చిన్నోడా, మీరు అనుకుంటే సాయం చేయొచ్చు.
ఆయన భార్య పిల్లలు కానీ నా భార్య పిల్లలు ఏదో కూలినాలు చేసుకుంటారు, పోతారు, తెచ్చుకుంటారు, తింటారు, వండుకొని తింటారు.
సరేలే అట్లా కాదు కాకపోతే ఎప్పుడు పోయేది చెప్పు నువ్వు? రేపు పొద్దున్న తెల్లారుజామున పోయేదేనా
రేపు పోదామని ఆలోచన చేస్తాం, పొద్దున్నే పోదామని
సరేలే.
అంటే ఖచ్చితంగా దొరుకుతుంది అంటావా?
ఖచ్చితంగా చెప్పనేమో. మన రాత విధి రాత అదృష్టము.
లే బావా, లే చిన్నోడా, సరేలే ఛార్జీల కన్నా పెట్టి
అంటే ఎంత ఖర్చు అవుతుందో మళ్ళీ. అదేం పెద్ద అయినా చూసుకోవాలి, మన దగ్గర ఆడున్నాయి సార్.
ఆడికి వచ్చినాక కొంచెం
నో.
పెద్ద చూడు, మా ఇద్దరికి కొంచెం పిలుచుకోపో, మా వాడు కూడా వస్తాడు,
తీర్థానికన్నా నాకు పెట్టండి.
నా నా దగ్గర కూడా నా పరిస్థితి అటుకాడికే ఉంది స్వామి.
నలుగురు చూసుకో, ముగ్గురు చూసుకో. నువ్వు అన్ని నువ్వు ఐడియాలు ఇస్తావు, మళ్ళీ దాన్ని డల్ చేస్తావు.
సరేలే బావా, నువ్వు ఒక్కనివే ముడుకొచ్చుకోగానే మేము రాము.
కాదు నువ్వు అంటే కదా నన్ను ఈయన బియ్యం ఇప్పియండి, నువ్వు డబ్బులు ఇప్పించాలి ఇప్పించాలంటే
ఉండు ఒకసారి వాడు మళ్ళీ ఫోన్ చేసినాడు, లే రేపు పొద్దున ఐదు గంటల గంటలే ట్రైను, పెద్ద చెప్పినాడు. లే చూడలే పాపము మా మా ఇంటి పక్కన ఉండే ఆయనకి చాలా అప్పులు ఉన్నాయిలే, ఒక ఇరవై ఐదు కేజీలు సంచి బియ్యం సంచి ఏమన్నా దొరుకుతుందా లేదా ఇస్తావా?
అడుగు
సరేలే సరే సరేలే అట్లయితే నువ్వు కూడా రాలే.
రమ్మను. ఏ రాత
అవన్నీ ఎందుకులే గోన్ సంచి, వీడే ఒకసారి వీడు గోన్ సంచులు తీసుకుని వస్తా అంటాడు. లే ఆడేం కుప్పలేసి ఇచ్చి పెట్టింటారు లే వేసుకుని వచ్చేకి నీ తిక్కనా కొడక నువ్వు ఊరికే సంచి యా ఊరు గుర్తు రెండు బట్టలు తీసుకుని రాలే, వీడు గోన్ సంచి ఏం నా కొడుకు ఇంత ఆశ.
ఒక దుప్పటి, ఒక జత బట్టలు, ఏమి ఒక దుప్పటి అంతే.
అంతేనా?
అడ్డ పని టవల్ ఉంటే అన్నతన ముదురుకున్నాము.
పనుకునేకుంటుందా ఆడ? మా పాములు గిమ్ములు వచ్చినాపా?
ఎట్లా ఇంకా ఊరు పెట్టి అన్నతన కళ్ళంకానో బడికానో వండుకొని నిద్రపోయి కాలం వెళ్ళిపోవాలబ్బా మనం.
లే బావా,
చూడపా ఇంకొకటి చెప్తున్నాను, ఇప్పుడు అందరు ఇబ్బందులు ఉన్నాం, ఎవరికన్నా దొరకని పంచుకుందాము.
అది ప్లాను.
ముందే మళ్ళీ నాకు దొరికిందని నువ్వు అట్లా దెంకపోయావు పో పెద్ద మనిషి నువ్వు.
అది కూడా అది కూడా అది కూడా మా అది కూడా ప్లానే. నేనెట్ట పోతాయా మనం ముగ్గురం పోయా.
చూడప్పా ఎవరికన్నా దొరకని, యా రాయన్నా దొరకని పంచుకుందాం.
కాదు కాదు కాల్సినవాడా అట్లా చేస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా.
ఏందప్పా మనిషి
ఆయన ఇష్టం.
ఒకవేళ
నాకే దొరికింది అనుకో, అప్పుడు
నీ రూట్ నువ్వు చెప్పినావు, ఆయన రూట్ ఆయన చెప్పలే.
కాదు నాకు దొరికిందంటే నేను ఒకటే పెట్టుకుంటాను, మళ్ళీ మీకు ఇద్దరికి ఏం చూడు,
అదెట్టయితుంది?
అట్లా కాదబ్బా,
మళ్ళీ దానికోసమే నీకు చెప్తుండేది.
అందరం పోయినాం కాబట్టి అందరం మంచుకోవాలా,
అది చెప్పారా
కాల్చినవాడా ఇప్పుడు నాకు దొరికినప్పుడు వదిలిపెట్టండి అంటుండే నేను.
ఇదేందుకు లెక్కప్ప ఇది కాదప్పా.
నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి కదా దాని.
అదే కదా అతనికి అప్పులు ఉన్నాయంట,
సరిపోతుంది. అన్నీ కావాలంటావు, బియ్యం కావాలంటావు, వజ్రాలు కావాలంటావు, బొచ్చు సందన అదే నా బొంగ బొచ్చు నేను.
అన్ని కావాలంటావు అదే కదా
బావా బావా కూర్చో బావా, బావా బావా
ఓయా పో, ఏం మాట్లాడతావా?
కరెక్ట్ చెప్పినావు పెద్ద నువ్వు.
మళ్ళా
కాదు
బావా కూర్చో బావా
అదే ఆ పని చేయాలా.
కాదు మనము చూడు కాదు ఇప్పుడు
బావా అట్లా నాకే బావా, నువ్వే అట్లా అంటే ఎట్లా బావా? చూడు అట్లా నాకు బావా.
బియ్యం అడుగుతువా, డబ్బు అడుగుతువా, మళ్ళా ఇది కూడా అని చెప్పంటే ఇంకా ఏం
ఆ ఇప్పిస్తే
సరేలే బావా,
చేయరా?
కాదు
సరేలే చిన్నోడా.
నాకు ఎక్కువ ఇస్తారా తక్కువ ఇస్తారా?
ఎవరిని కానీ ఒక పని చేద్దాంలే, ఎవరికన్నా అనుకొని ఆ మనిషికి కొంచెం ఒక రెండింతలు ఎక్కువ ఇద్దాంలే.
ఆ ఇప్పుడు బాగుంది అట్లా అట్లా చేయండి అంటున్నా.
ఏమంటావు?
సరే సరే మీరు మీరు సరే
ఎందుకంటే ఆ మనిషికి అప్పులు ఎక్కువ ఉన్నాయి.
అప్పులు ఎక్కువ ఉన్నాయి అంటున్నా.
ఉన్నాయి ఉన్నాయి ఉండాలి.
కానీ ఇంకోటి, నువ్వు మళ్ళీ దొరికినాక కూడా దొరకలేదా నేవు,
నేను ఎందుకంటే మీరంటే మీరంటే కూడా అనవసరము.
నా నీకు పెద్ద అలవాటు అంట కదా బావాడా.
ఏ అలవాటు నాకేం అలవాటు, ఇంతవరకు వరుసగా ఐదారు సంవత్సరాలు పోయినా
నీకు అలవాటు కదా. కాదు ఎన్నేళ్ళు పోయింటివి నువ్వు? కాదు ఎట్లుంటుంది అది రాయి?
అది దగ్గ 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 దగ్గర మెరుస్తుంది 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 మెరుపు ఇట్లా పట్టుకొని చూస్తే ఇటు మెరుగు ఇటు పట్టుకొని చూస్తే ఆ?
పిలుస్తుందా మెరుస్తుందా? నేను పిలుస్తుందేమో అనుకుంటే కాదు, అట్లా లేకుండా ఆడి ఆడని వజ్రాలు ఉంటే చూడు, పిలిచే పిలిచేటట్లు ఉండింటే వాళ్ళు ఉంటుండే కదా.
పిలుస్తారు కూడా వాళ్ళు. వాడు ఆ, అట్లా వాయబ్బా అంత అదృష్టం కావాలా మనకి.
వాళ్ళు కాదప్పా రాయి. రే ఈడున్నాను రా,
ఆ,
యా బావా,
ఈడున్నాను రా, ఈడున్నాను రా.
ఆ?
ఓ బావా, ఒకవేళ నీకు దేవుడు నా చేతిలో పెట్టు బావా, పుణ్యం వస్తుంది బావా.
చెప్పు. ఏ అప్పులు చేసుకున్నాడు, గుద్ద నిండా గుద్ద నిండా అప్పులు చేసుకున్నాడు.
కాదా మనిషి ఏమంటున్నాడు?
అది నాకేం చేశాడు
కాదు నీకు దొరికితే కూడా నా చేతిలో పెట్టా అంటున్నాడు ఆ మనిషి.
పెట్టున్నాడు. అదే వంగ పడతలే, ఓకే సరిపోతుంది కదా.
లేదు
అంతే కదా.
ఆ, ఆ, మళ్ళా
బావా, బావా మరీ అట్లా చెప్పాకు బావా నువ్వు.
మళ్ళీ ఎట్లా, మళ్ళీ లైట్ అవుతుంది, మళ్ళీ పోదామా?
నువ్వే బావా పెద్దోడు.
పోదాం పండి రాని మీ అట్లే వస్తున్నాడా?
వాడు అట్లే వస్తాడు స్టేషన్ దగ్గరికి. పోదాం పా మళ్ళీ.
సరే పోదాం పండి.
ఏం పా చూసుకుంటే పెద్ద ఆయన.
తెచ్చుకోండా బట్టలు తెచ్చుకోండా.
సరేలే, ఇప్పుడు నువ్వు యాభై రూపాయలు అండి.
సరేలే దొరికినప్పుడు చూసుకుందాంలే. చూడపా మళ్ళీ చూడు ఇతని బియ్యం సంచే.
డబ్బులు కొంత ఏమబ్బా ఆయన అన్ని అన్ని
మళ్ళీ వజ్రం దొరికితే కూడా అతని చేతిలో పెట్టాలంట. సెల్ తీసుకో పోదాం. ఇంకా
చిన్నోడు ఇదిగో యాభై రూపాయలు అన్నా
కావాలంటాడు.
ఇస్తాడులే ఇతను, ఇస్తాడులే, పింఛన్ వచ్చింది కానీ ఇస్తాడులే.
ఆమెకి ఇచ్చి ఆమెకి
మొన్న సేండ్లు కూడా డబ్బులు వచ్చినాయి ఇతనికి.
యాభై రూపాయలు ఆమెకి
ఇయ్యపా నువ్వు ఇంకా మమ్మల్ని సాకాల్సిందే నువ్వు.
సో ఏం చేస్తావు, అదే
ఆడ యా ఊరు అది?
అదే పనికి పట్టినాడు అనమాట.
యా ఊరు?
జొన్నగిరి
జొన్నగిరి
ఆ జొన్నగిరిలంతా మీ నీదే చూడు.
యాభై రూపాయలు ఇచ్చేస్తా.
జాగ్రత్తగా ఇచ్చి ధైర్యం చెప్పిరా ఆమెకి.
సరే సరేలే బావా,
ఏమి తొందరరా పొద్దున్నే.
మూడు రోజులకి యాభై రూపాయలు సరిపోతుందా?
యాభై అంటే సర్దుకుంటుంది ఆమె,
ఏం చేస్తావులే.
అంతేలే ఇంకా పాపం పాలకి దానికి ఏమోలే, నీ అదృష్టం ఎట్లుంటుందో నీకే దొరకవచ్చు.
ఉండవంట గింజలు ఉండవంట ఇట్లా. ఏమి పొద్దుగాలకు వస్తే
మళ్ళీ నీకు దొరికినప్పుడు
ఎక్కువ ఎక్కువ తక్కువ అని చెప్పే కదా మా బావ.
కాదప్పా ఆ మనిషి ఇప్పుడు మాట్లాడదామప్ప, మళ్ళీ వాడు పోయినాక మళ్ళీ కొట్లాడి సచ్చాము, అటు మళ్ళీ కొట్లాడి సచ్చాము. అట్లా కాదు, ఆ మనిషి ఏమంటున్నాడు ఇప్పుడు, దొరికినాక ఆ మనిషి పోతే ఏం చేస్తావు?
ఇవ్వాల్సిందే కదా,
సరే
ఆ
అది ఒప్పుకోములే, అది పద్ధతి కాదు అది.
అదేపా
నేను తక్కువ ఇస్తా, నేను
నలుగురం పోయినాం కాబట్టి నలుగురం నాలుగింతలు పంచుకున్నాం. అయ్యా ఓకే.
నేను తక్కువ ఇస్తలే, సమానంగా వద్దులే,
మళ్ళీ తక్కువ ఇస్తా అంటాడు.
ఏ అంత బీదతనం వచ్చింది, బతకలేని పరిస్థితి, ఏం చేస్తావు?
కాదు అబ్బా అట్లా కాదప్పా, నాకీడా
సమానంగా వద్దులే.
సరే సరే సరే.
అట్లా కాదు, అట్లా కాదు పెద్దయ్యా, నాకు ఈడే జరిగి పోలే. ఎందుకంటే ఆడు పోయినాక దొరికింది అనుకో, మళ్ళీ ఆ మనిషి కొట్లాడని.
లేదు అది అంతవరకు రాదులే, అంతవరకు రాదులే.
ఆ అదేపా చూసుకోపా నువ్వు.
మా బావ చెప్తలే,
ఏం చెప్తాడేమో
మళ్ళీ ఎట్లా పొద్దున్నే లేచి నడిచిపో నడిచిపోదామా?
మరీ అటు జవాకు వచ్చినోడా నువ్వు, మరీ అట్లా చేయకు నన్ను.
ఏమోపా.
కాదు, పొద్దున్నే లేచి చీకటి నడిచిపోదాం. ఓకే.
యాడికి ఎంత దూరము?
జొన్నగిరికి చిన్నగా అడ్డం పడిపోయేది, ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది.
కాదు ఎంత దూరం ఉంది? ఎవరు చెప్పిన కర్మప్పా?
మన డబ్బులు మనకి కదా, మన ఖర్చు కోసం కదా డబ్బులు మిగులుతాయి కదా.
రాత్రుల పూట నడచమన్నారా ఏమన్నా? కాదురని ఈడే నడుచుకుంటూ పోతే
అనా
ఇప్పుడు సరేలే, ఇప్పుడు నాడు చూపు డబ్బులు మిగులుతాయి. తొమ్మిది గంటలకు పోయి రైలు పోతే, దొంగ రైలు పోతే డబ్బులు మిగులుతాయి కదా బావా.
ఆ మనిషి అలా.
మళ్ళీ ఇంకా పని చేయండి అట్లయితే. తొమ్మిది గంటలకు ఉందా రైలు?
పోదాం పండి మళ్ళీ తొందరగా.
సరే పోదాం పండి.
తొమ్మిది గంటలకు ఉంది కదా.
పోదాం పా.